విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీల ప్రతినిధులతో మంత్రి నారాయణ సమావేశం నిర్వహించారు. రాజధానిలో జూన్ నాటికి ప్రైవేట్ స్కూల్స్, హాస్పిటల్స్ ఏర్పాటు చేయడంపై చర్చించారు. రాయపూడిలో మంత్రి క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశానికి సిఆర్డీఏ అదనపు కమిషనర్ భార్గవ్ తేజ హాజరయ్యారు. అమరావతిలో నివాసం ఉండి వారి కోసం స్కూల్స్, యాభై పడకల ఆసుపత్రి నిర్మాణం వేగవంతం చేయాలని సూచించారు. వచ్చే జూన్ నుంచి తరగతులు ప్రారంభమయ్యేలా స్కూల్స్ ఏర్పాటు చేయాలని మంత్రి నారాయణ పేర్కొన్నారు. విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీల ప్రతినిధులతో మంత్రి నారాయణ సమావేశం నిర్వహించారు. రాజధానిలో జూన్ నాటికి ప్రైవేట్ స్కూల్స్, హాస్పిటల్స్ ఏర్పాటు చేయడంపై చర్చించారు. రాయపూడిలో మంత్రి క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశానికి సిఆర్డీఏ అదనపు కమిషనర్ భార్గవ్ తేజ హాజరయ్యారు. అమరావతిలో నివాసం ఉండి వారి కోసం స్కూల్స్, యాభై పడకల ఆసుపత్రి నిర్మాణం వేగవంతం చేయాలని సూచించారు. వచ్చే జూన్ నుంచి తరగతులు ప్రారంభమయ్యేలా స్కూల్స్ ఏర్పాటు చేయాలని మంత్రి నారాయణ పేర్కొన్నారు.